Dna జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా Dna జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న Dna astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా Dna astrology ప్రకారంగా గ్రహ కారకత్వాలని మనం ఏ విధంగా కర్మ రిజిస్ట్రీతో పోల్చి చూడాల్సి ఉంటుంది. జనరల్గా జాతక పరిశీలన చేసేటప్పుడు ఎవరైనా కానీ కొద్దిగా జ్యోతిష్ శాస్త్రం పట్ల శ్రద్ధాశక్తులు ఉన్నటువంటి వారు ఏం చేస్తారంటే, వారి జాతకాన్ని కానీ వారి యొక్క కుటుంబ సభ్యుల జాతకాలను కానీ పరిశీలించేటప్పుడు ఏ ఏ భావాలలో ఏ ఏ గ్రహాలు సీట్ అయి ఉన్నాయి, ఆ గ్రహాలను మాత్రమే పరిశీలించి ఆ గ్రహ కారకత్వాలని అలాగే కట్ కాపీ పేస్ట్ చేసి ఆ యొక్క భావ కారకత్వాలకి ఆ భావ బంధుత్వాలకి తెలియజేస్తుంటారు. కానీ మనం ఏం చేస్తామంటే, ఒక గ్రహము మనం పుట్టే సమయంలో ఏ భావములో ఉన్నా ఆ గ్రహము పుట్టినటువంటి నక్షత్రాన్ని మాత్రమే తీసుకుని ఆ నక్షత్రానికి ఉన్నటువంటి గ్రహ కర్మ రిజిస్ట్రీని బేస్ చేసుకుని ఫలితాన్ని చెప్తాం. ఆ విధంగా మనం చెప్పే సమయంలో అవి ఏమైనా కానీ కరెక్ట్ అవుతున్నాయా లేవా అని కూడా పరిశీలించాలి కదా. మనం ఒక విషయాన్ని ఇతరులకి తెలియపరిచినప్పుడు ఆ విషయానికి వారు అంగీకరిస్తున్నారా లేదా అన్న తెలుసుకున్న తర్వాత మనం దాన్ని ఆచరించాల్సి ఉంటుంది. ఆ రీతిలోనే ఇంతవరకు మన Dna astrology ప్రకారంగా ఆన్లైన్ కోర్సులు కూడాను శ్రద్ధాశక్తులు ఉన్నటువంటి విద్యార్థులకు బోధిస్తున్నాం. అయితే ఇప్పుడు ఈరోజు ఏ విధంగా గ్రహ కారకత్వాలని కర్మతో పోలుస్తామో అన్న విషయానికి ఒక ఫేమస్ స్టోరీని మీ ముందుకు తీసుకొస్తా. అందులో ఒక గ్రహ కారకత్వాన్ని కూడా తీసుకుంటా. అదేంటంటే కుజ గ్రహ కారకత్వాలు. జనరల్గా నేను చెప్పే విషయాలు జాగ్రత్తగా వింటూ రండి. తర్వాత దాన్ని నేను ఏ విధంగా Dna ఆస్ట్రాలజీతో కనెక్ట్ చేస్తానో మీ మీ జాతకాలని, మీ యొక్క కుటుంబ సభ్యుల జాతకాలను కూడా పోల్చుకొని చూడండి. దయచేసి నేను చెప్పే అంశాలని జస్ట్ పై పైన చూసి అపోహ పడకండి, కొద్దిగా డీప్గానే సబ్జెక్ట్లోకి వెళ్ళండి. అది ఎలాగంటే కుజ గ్రహ కారకత్వాలు అందరికీ తెలుసు. కొద్దిగా జ్యోతిష్ శాస్త్ర పరిజ్ఞానం ఉంటే చాలు. కుజుడు అగ్రెసివ్, కోపము, ఆవేశము, ఆత్రము, వీరము ఇలాంటివి ఉన్నటువంటి గ్రహము అని అది గ్రహ కారకత్వాల కిందకి చెప్తాం. అదే సమయంలో కుజుడు భూమికి కారకత్వం వహిస్తారు, కుజుడు ఉద్యోగానికి కారకత్వం వహిస్తారు, కుజుడు వివాహ సమస్యలకి కారకత్వం వహిస్తారు, కుజుడు కనిష్ట సహోదరుడు, ఒక అమ్మాయి జాతకంలో తనకు రాబోయే భర్త, కుజుడు ఇరుగు పొరుగు వారు, ఇట్లాగా థిక్ ఫ్రెండ్, సబ్స్టిట్యూయెంట్ ఇలాగ మనం చెప్తాం. 3-4 భావాల కారకత్వాలను తీసుకుని కూడాను కుజ కారకత్వాలతో పోల్చి చెప్తాం. ఇల్లు, భూమి, వాహనము, ఇల్లాలు ఇట్లాంటివన్నీ కూడా తీసుకుంటాం. ఆస్తిపాస్తులు, కోర్టు తగాదాలు ఇలాంటివన్నీ, రచ్చలు, రగడలు, చీటికి మాటికి ఒకరి మీద ఒకరికి ఆవేశాలు రావడం ఇవన్నీ చెప్తాం. అయితే ఈ గ్రహ కారకత్వాన్ని ఏ విధంగా మనము పోల్స్తాము అంటే ఏ గ్రహం తెలియజేస్తుంది కుజుని యొక్క గ్రహ కారకత్వాలని అనేది Dna astrology ప్రకారంగా తీసుకుంటే శని అనే గ్రహము తెలియజేస్తుంది అంటాం. ఎందుకు శని అనే గ్రహాన్ని కారకత్వంగా తీసుకున్నాము ఇక్కడ అంటే, శని అనే గ్రహము పుట్టినటువంటి నక్షత్రము రేవతి అనే నక్షత్రంలో పుట్టింది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మీకు ఒక చలనచిత్రం వచ్చింది. అదేమిటంటే అందులో హీరో చాలా కోపస్తుడు. ఎవరైనా ఏమైనా తప్పు చేస్తే వారిని కొట్టేయాలన్న ఆలోచన ఉంటుంది. రోజు వాళ్ళ అమ్మకు వాళ్ళ నాన్నకి ఇతను ఒక పెద్ద తలనొప్పిగా తయారవుతాడు. యుక్త వయసు నుండే, ఒక 16-15 సంవత్సరాల నుండే ఇలాంటి ప్రవర్తన ఉంటుంది. అమ్మ అతను తప్పు చేశాడు, వీళ్ళు తప్పుగా మాట్లాడుతున్నారు, వీరు అన్యాయంగా ఉన్నారు, వీరు అక్రమంగా ఉన్నారు అనేసి వాళ్ళ మీద కొట్టడానికి వెళ్ళడము, ఆ ఊర్లో వాళ్ళందరూ కూడాను ఆ తల్లిదండ్రులకి వచ్చి చీవాట్లు కొట్టడము, మీ అబ్బాయి ఇలాగ కోపంగా మా అమ్మాయిని కొట్టేశాడు, లేదా వాళ్ళని తన్నాడు వీళ్ళని తన్నాడు అని చెప్పడం. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేస్తారంటే, మెయిన్గా తల్లి, అయ్యా అలాంటి పనులు చేయకరా, మంచిది కాదు, నీ కోపం తగ్గించుకో అంటే, లేదమ్మా వాళ్ళు చాలా తప్పులు చేస్తున్నారంటే, సరే నీ కోపం తగ్గించుకునే దానికి ఏదైనా ఒక మార్గం నేను చెప్తాను అని చెప్పి ఒక టైం తీసుకుంటుంది. ఈ ఉన్నటువంటి ఆదివారం నుండి లేదా శనివారం వరకు ఉన్నటువంటి ఈ ఆదివారం నుండి శనివారం ఉన్నటువంటి రోజుల్లో ఒక వారాన్ని మాత్రం, ఒక వారం రోజుని నువ్వు పరిగణలోకి తీసుకో. అది కూడాను ఒక తప్పిదాన్ని మళ్ళీ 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 తప్పిదం చేస్తుంటే దాన్ని ఒక రిజిస్టర్ చేసుకుని మళ్ళీ కావాలంటే ప్రయత్నం చేస్తుంటే ఆ హీరో అనే అతను, ఆ అబ్బాయి ఏం చేస్తాడంటే రోజు గమనిస్తుంటాడు, తన పని తను చేసుకుంటూ వెళ్తుంటాడు. మధ్య దారిలో ఎవరైనా కానీ ఇలాగ అక్రమంగా ప్రవర్తిస్తుంటే ఒకటికి 2 సార్లు 3 సార్లు చూసి అతని పేరు రాసుకోవడం, అతను చేసిన తప్పు రాసుకోవడము, మళ్ళీ ఆ తప్పును మళ్ళీ చేస్తే ఒక రోజుని నిర్ణయించుకొని ఆ రోజు మాత్రం ఆయన తాట తీస్తాడు. అది ఏ రోజు అంటే శనివారం రోజున. అతను కొట్టేదానికి, ఎవరిని కొట్టడానికి బయలుదేరుతున్నాడంటే ఒక ఎర్రటి వల్ని ముఖానికి కప్పుకోవడం, ఒక అంటే మాస్క్ లాగా వేసుకోవడము చేసుకుని ఎర్ర గుడ్డని మాస్క్ లాగా ధరించి ఎవరికి కనబడకుండా వెళ్ళి వాళ్ళని చితకు బాధడము, కొట్టడము, గాయాలు చేయడము, వాళ్ళు చేసిన తప్పిదములకి శిక్షణ ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. అయితే అతను ఎన్నుకున్నటువంటి వారము పేరేమిటంటే శనివారము. ఇప్పుడు మనము Dna astrology start చేసి 2017లో స్టార్ట్ చేసినాం. మనం మొదటి నుండి చెప్తున్నాం, శనివారం శని అనే గ్రహము కుజునికి కర్మాధీష్ని వెలువరిస్తుంది, శని ఎక్కువ ఉంటుంది, ఇలాగ మనం చెప్తాం. అలాగే చెప్తున్నప్పుడు ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఒక సంవత్సరం కూడా కాలేదు, 2024లోనే వచ్చింది ఆ సినిమా శనివారము సరిపోదా అని. మరి ఆ సినిమాలో డైరెక్టర్కి ఎవరు చెప్పారు అంటే కర్మ అనేది తన గ్రహ కారకత్వాన్ని ఏ విధంగా పోల్చుకొని నెరవేర్చుకుంటుందో చూడండి.
మరి ఆ డైరెక్టర్కి DNA astrology వచ్చా? మరి శనివారాన్ని ఎందుకు ఆ సినిమాకు పేరుగా పెట్టడం జరిగింది? ఆ శనివారం రోజు మాత్రమే తన యొక్క ఆవేశాన్ని, ఆక్రోశాన్ని, కోపాన్ని వారి మీద వెదజల్లడం జరుగుతూ ఉంది. అయితే ఆ సినిమాలో తనకు రాబోయే భాగస్వామి పోలీస్ అమ్మాయి కానిస్టేబులే ఎందుకు భాగస్వామిగా వచ్చింది? అదే సినిమాలో ఆ హీరోకి అపోనెంట్గా వ్యతిరేకంగా ప్రవర్తించే అతను ఎవరంటే ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ కానీ, లేకపోతే ఏసీపీ కానీ, లేకపోతే ఒక పెద్ద పోలీస్ అధికారి అవడం ఎందుకు జరిగింది అంటే ఈ కుజకర్మను తెలియజేసింది police department, revenue department, real estate, construction, civil engineering, mechanical engineering, ఇవన్నీ మనం చెప్పుకున్నాం. మరి అక్కడ చూడండి, ఆ డైరెక్టర్ తెలియకుండానే ఆ సినిమాలో ఆ యొక్క హీరోకి ఆవేశం రావడం, ఎర్రగుడ్డ కట్టుకోవడం, మాస్క్ లాగా ధరించి శనివారం రోజే అతను చితక బాదడము, అది కూడాను 1కి 4 సార్లు నిర్ణయించుకొని ఇంకా తప్పదు అన్న సమయంలోనే వాళ్ళ మీదకి దండెత్తడము. అయితే అక్కడ అపోనెంట్కి వస్తున్నటువంటి విలన్ కూడాను పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండడము, ఆ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నట్టు అతను తన యొక్క అన్న ఆస్తిపాస్తులు సరిగా పంచలేదన్న ఉద్దేశంతో వాళ్ళ అన్న మీద కోపపడము, అక్కడ అన్న మీద కోపం తీర్చుకోకపోగా ఆ గ్రామంలో ఉన్నటువంటి వారిని కావాలని అనవసరంగా కొట్టడము, ఇవన్నీ కూడా దేంతో కనెక్ట్ అవుతుందంటే కుజగ్రహ కారకత్వాలతోనే కనెక్ట్ అవుతా ఉంది. ఆ విధంగా సినిమా నడుస్తుంది. అయితే ఇక్కడ బాగా గమనించాల్సింది ఏంటంటే కుజగ్రహ కారకత్వాలని మనం మాత్రం తీసుకుంటున్నాము, కానీ కుజగ్రహ కారకత్వాలని వెలువరించే గ్రహం ఏది? శని గ్రహము అంటున్నాం. అంటే శని పుట్టినటువంటి నక్షత్రమైనటువంటి రేవతి కుజకర్మ రీషి తెలియజేస్తుంది అని చెప్తున్నాం. అదేవిధంగా మనకు అందరికీ తెలిసినటువంటి ఒక మహా గ్రంథం ఉంది. ఆ గ్రంథంలో చెప్పబడినటువంటి అంశాలు కూడా మేము ముందుకు తీసుకొస్తాను. అదేమిటంటే రామాయణము. ఆ రామాయణంలో ఒక క్యారెక్టర్, మర్చిపోలేనటువంటి ఒక క్యారెక్టర్ ఉంది. అదేమిటంటే రావణాసురుడు. రావణాసురుడు పుట్టినటువంటి నక్షత్రమే రేవతి అనే నక్షత్రము. ఇక్కడ మేము చెప్పాను మీకు, కుజ కార్మిక్ రిజిస్ట్రీని కలిగినటువంటి నక్షత్రాలలో రేవతి ఒకటి. కృత్తిక, పుబ్బ, మూల, రేవతి ఈ 4 నక్షత్రాలు ఒక DNA genetic కనెక్టివిటీని కలిగి ఉంటాయి. కాబట్టి రేవతి నక్షత్రంలో పుట్టినటువంటి రావణాసురునికి కుజకర్మ రిజిస్ట్రీ ఉంటుంది. అయితే ఈ కుజకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వ్యక్తులు ఎంతమంది అయినా ప్రపంచంలో ఉండని వారికి ఎవరు శత్రువులు ఎవరు మిత్రులు అంటే రెండు ఎక్స్ట్రీమ్లో కనిష్ట సహోదరుల వల్లే మంచి, కనిష్ట సహోదరుల వల్లనే చెడ్డ జరుగుతుంది అని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఈ రామాయణము అనే ఈ యొక్క పురాణం గాథ కూడా అనుకోండి, ఇది జరగడానికి ఏమిటి సన్నివేశం అంటే, వారి యొక్క కనిష్ట సహోదరులైనటువంటి ఇద్దరు, ఎవరి యొక్క కనిష్ట సహోదరులు? రావణుడి యొక్క కనిష్ట సహోదరులు. ఒకటి శూర్పణఖ, రెండోది వచ్చి విభీషణుడు. శూర్పణఖ విహారయాత్రకి వెళ్ళినప్పుడే కదా అక్కడ ఉన్నటువంటి రామలక్ష్మణుడు చూసి మోహించడము, మేము అలాంటి వారం కాదని వారిని కొద్దిగా సర్ది చెప్పినా కానీ వినని పక్షంలో లక్ష్మణుడు ఆమె యొక్క ముక్కును కోసేయడము, అప్పుడే అక్కడ ఉన్న సీతను చూసి చాలా అందగత్తె ఈమె అని నన్ను ఈ విధంగా అవమానించారని చెప్పి రావణాసురుడికి వెళ్ళి సోదరి అయినటువంటి శూర్పణఖ చెప్పడము, అప్పటి వరకు ఏమిటని తెలియనటువంటి రావణాసురుడు ఆ తర్వాత సీతను తీసుకెళ్లి తన యొక్క చెరలో పెట్టడము, ఆ సందర్భంలో రాముని యొక్క ధర్మాన్ని అతని యొక్క మంచి ప్రవృత్తిని గమనించినటువంటి విభీషణుడు తన అన్నైనటువంటి రావణాసురుని యొక్క బ్లూ ప్రింట్ని తీసుకొచ్చి ఇచ్చేయడము. అంటే ఏమిటి? రహస్యాలని, అతని యొక్క జీవన రహస్యాన్ని, అతని ప్రాణం పోవడానికి ఎక్కడ రహస్యం, అమృత భాండం ఎక్కడుంది, తన యొక్క కడుపులో ఉంది, ఇక్కడ కొట్టు అక్కడ కొట్టు, తన సైన్యంలో ఎంతమంది ఉన్నారు, ఎక్కడెక్కడ ఎంత సైన్యం ఉంది, ఇలాంటి బ్లూ ప్రింట్ అంటారు. ఈ బ్లూ ప్రింట్ తీసుకెళ్లి రాముడికి అందించడము, అక్కడ అతను పతనం అవ్వడము, లేకపోతే రావణాసురుడిని పతనం చేయడానికి ఎవరి వల్ల కాదు. అంటే ఇక్కడ మీకు అర్థమవుతుంది అనుకుంటాను. కుజకర్మ రిజిస్ట్రీ కుజుని గ్రహ కారకత్వాలని పోలి ఉంటుంది అని చెప్తున్నాను. అయితే ఆడ గ్రహం ఏమిగా పనిచేస్తుందంటే శనిగ్రహంగా పనిచేస్తుంది. అందుకని మన జాతకాలను పరిశీలిస్తున్నప్పుడు మొట్టమొదటి చెప్తాం, ఒక అమ్మాయికో లేదా ఒక అబ్బాయికో లగ్నంలోనే శని అనే గ్రహం కూర్చో ఉంది, లేదా లగ్నాధిపతితో శని అనే గ్రహం వెళ్ళి కూర్చో ఉంది. అలాంటప్పుడు ఈ జాతకులు చాలా కోపస్తులు, అర్జెన్సీగా ఉంటారు, ఇప్పుడే జరిగిపోవాలని కోరుకుంటారు, ధైర్యంగా ఉంటారు, బోల్డ్గా ఉంటారు, వారు ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియని విధంగా అర్జెన్సీ డిసిషన్స్ తీసుకుంటారు. కాబట్టి వాళ్ళ కోపం తగ్గించుకోమని చెప్పండి. అనవసరమైనటువంటి అర్జెన్సీ డిసిషన్స్ తీసుకోవడం వల్ల వీరు కోల్పోతారు, ఆక్రోశం తగ్గించుకోండి, ఇలాగే చెప్తున్నాం. కానీ సర్వసాధారణమైనటువంటి జ్యోతిష్యులు ఏం చెప్తుంటారు? శని లగ్నంలో ఉన్నారు కాబట్టి ఈ యొక్క జాతకుడు లేదా జాతకురాలు చాలా నిమ్మలంగా ఉంటారు, నిదానంగా యాక్షన్ తీసుకుంటారు, వీళ్ళు సోమరిపోతులు, న్యూనతాభావాన్ని కలిగి ఉంటారు, స్కారీ ఫీలింగ్ ఉంటుంది, గిల్టీ ఫీలింగ్ ఉంటుంది, ఇంపీరియారిటీ కాంప్లెక్స్ ఎక్కువ ఉంటుందండి. వీళ్ళకి అదంతా ఏమి ఉండదు, దానికి 1000% డెడ్ ఆపోజిట్గా ఉంటారు, చాలా వేగంగా నిర్ణయాలు తీసుకుని ముందుకు పరిగెత్తుంటారు.
ఒక్క క్షణం కానీ వేరే వారి కోసం ఆగరు. ఆ శని అనే గ్రహం ఎక్కడైతే ఉంటుందో మీ జాతక చక్రంలో ఆ భావానికి కుజదోషం ఉంటుంది. ఒక అమ్మాయికి లగ్నంలోనే శని, ఏడవ భావంలో శని ఇలాగ ఉన్నప్పుడు వారికి కుజదోషము వివాహ సమస్యను ఏర్పాటు చేస్తుంది. వయసుకు మించినటువంటి వివాహ సంబంధాలు ఏర్పడతాయి, ఏజ్ డిఫరెన్స్ మ్యారేజ్ జరుగుతాయి అని చెప్తాం, లేట్ మ్యారేజ్ జరుగుతాయి అంటాం. దాని కారకత్వం వహించేది కుజుడు. ఇక్కడ ఎందుకు అలా చెప్తున్నట్టే శని ఎవరుగా ప్రవర్తిస్తున్నారంటే కుజుడుగా ప్రవర్తిస్తున్నారు. సర్వసాధారణ జ్యోతిష్యులు చెప్పే విధానికి మనం చాలా డెడ్ ఆపోజిట్గా ఉంటాం కుజదోషంలో. వాళ్ళు ఏం చెప్తున్నారు, రెండవ భావంలో కానీ, లగ్నంలో నుంచి రెండవ భావంలో కానీ, నాలుగో భావంలో కానీ, ఏడవ భావంలో కానీ, ఎనిమిదవ భావంలో కానీ, 12వ భావంలో కానీ కుజుడుంటే అలాగే ఉన్నటువంటి వారితోనే జతపరచాలంటున్నారు. ప్రపంచంలో ఎన్నో వేల కోట్ల మందికి ఈ 5 భావాల్లో ఏదో ఒక భావంలో కుజుడు కంపల్సరీగా ఉంటారు. అలాంటప్పుడు వారికి వివాహాలు జరగటం లేదా, వాళ్ళు క్షేమంగా ఉండటం లేదా, ఈ కుజదోషం ఉన్న వారితోనే వివాహం చేస్తేనే బాగున్నారంటే ఇదంతా ట్రాష్. కానీ మనం ఏం చెప్తున్నాం, ఒక అమ్మాయి జాతకంలో కానీ ఒక అబ్బాయి జాతకంలో కానీ రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్నా పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రంగా కానీ కృత్తికా పుబ్బ మూల రేవతి నక్షత్రాలు కనెక్ట్ అయితే, లేదా లగ్నంలోని శని కానీ, లేదా లగ్నాధిపతితో శని కానీ, ఏడవ భావంలో శని కానీ, ఏడవ భావాధిపతితో శని కానీ, లగ్నాధిపతి వెళ్ళి 11వ భావంలో కానీ, 11వ భావాధిపతి లగ్నంలో కానీ ఉంటే వీరికి కుజదోషం ఉంటుంది. ఇలాంటి వారికి లేట్ మ్యారేజ్ అవుతుంది. కొంతమంది వివాహమే చేసుకోరు, వివాహం చేసుకున్నా కానీ త్వరగా వితంతులు అవుతున్నారు. ఒకవేళ వివాహం చేసుకుంటే వితంతువులను వివాహం చేసుకుంటున్నారు, లేదా ఏజ్ డిఫరెన్స్ మ్యారేజ్ జరుగుతున్నాయి. ఒక అమ్మాయికి తనకంటే 2 సంవత్సరాలు చిన్నవానితో వివాహం అవుతా ఉంది, ఒక అబ్బాయికి తనకంటే పెద్ద వయసులో ఉన్నటువంటి అమ్మాయితో వివాహం జరుగుతూ ఉంది. ఇది సర్వసాధారణంగా జరిగిపోతుంది. అలాంటప్పుడు మనం దానికి తగ్గట్టుగా ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుని జీవితంలో డిజైన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఇలాంటి అంశాలని మన DNA astrology ప్రకారంగా చెప్తున్నాం. కోర్సుల ద్వారా కూడాను మన దగ్గర నేర్చుకున్నటువంటి బిడ్డలకి సిలబస్ని అందిస్తున్నాం. ఇవన్నీ కూడాను ఒకదానికి కూడా రిలేటెడ్గా ఉంటుంది. పూర్వము రామాయణం జరిగిందో జరగలేదో తెలీదు, కానీ మనకు అందిన సమాచారాన్ని బట్టి అక్కడ అన్నస్థానంలో ఉన్నటువంటి రావణాసురుడికి తమ్ముని మరి చెల్లి స్థానంలో ఉన్నటువంటి వారి వలనే ప్రమాదం సంభవించింది. ఇది మనం ఒకవేళ కృత్తికా పుబ్బ మూల రేవతి నక్షత్రాలు పుడితే ఎవరి దగ్గర జాగ్రత్తగా ఉండాలంటే మీ కనిష్ట సహోదరుల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మీరు అమ్మాయి అయితే మీకు రాబోయే భాగస్వామి దగ్గర జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అమ్మాయికి భాగస్వామి కుజుడు కాబట్టి కుజుని సంబంధమైన కారకత్వాల ద్వారా జాగ్రత్త పడాలి అని నేను చెప్తున్నాను. ఇలాగ అనేక అంశాలని మనము ఒక్కొక్కటి చర్చిస్తాం. శుభం.
Dna జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని Dna WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం Dna జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.